నువ్వేం తింటానవు? ఎవరు తెచ్చిండ్రు లడ్డు? ఎవరు తెచ్చిండ్రు?
మామ.
మామ తెచ్చిండా? మంచిగా ఉన్నదా లడ్డు? చూపి, నీ లడ్డు చూపి. హాయ్ ఫ్రెండ్స్ అన్న, ఫ్రెండ్స్తో మాట్లాడు మళ్ళా. ఇంకా నువ్వేం చేస్తావు చెప్పు ఫ్రెండ్స్కి. ఏబీసీలు నేర్చుకుంటానవా? నేర్చుకుంటానవా? వచ్చినాయా మరి? తిను, లడ్డు తిను. మంచిగుందా? సూపరా? ఓకే. అది అన్నేది, అది లడ్డక్కకు, లడ్డక్కకు అది. అది లడ్డక్కకు, నీ ప్లేటుకి ఇది. తింటావా? వాటర్ కావాలా తల్లి? వాటర్ కావాలా రా? టీవీ చూసుకుంటా అన్నం తినాలి కానీ మొత్తమే టీవీలో మొహం పెడతావా? పెట్టద్దు అట్లా.
యాక్టింగ్ చేస్తా.
చెయ్యి. ఏంటిది నాన్న? ఏం అడిగినావు ఇంతకుముందు? రిషి, రిషి, ఎంత అది? 2 రూపీసేనా? అన్ని 2 రూపీస్కి వస్తాయా నీకు? అవునా? అది ఎవరిది సోపు? మా చెల్లమ్మదేది? ఆ సోపులతో ఆడకు, అక్కడ పెట్టేసి. మట్టి అంటుతుంది, అక్కడ పెట్టినానా? సరే. అన్నీ అమ్ముకొస్తావా? సరే. అమ్మా, అద్దె తల్లి, ఆమె తింటానువా నువ్వు? అద్దెమ్మా. అయ్యో, ఏంద్రా? కొంచెం, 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 కొంచెం.
క్లాస్, క్లాస్.
క్లాసా? ఏ క్లాస్కి? ఇక్కడ బయట ఉన్నాడా? ఏం చేస్తాడు అక్కడ? సైకిల్ తొక్కడానికి వెళ్ళిండా? అన్నయ్య స్కూల్లో సైకిల్ తొక్కుతాడా? ఓ, ట్యూషన్ నేర్పిస్తలేరా వాళ్ళు? మ్యూజిక్ నేర్పిస్తారట కదా.
ఆ? చెల్లమ్మ కాటుక అక్కడ పెట్టు కానీ నువ్వు ఎటు వెళ్ళొచ్చినావు? ఎటు పోయినావు? మిట్టు దగ్గరికి పోయినావా? అన్నయ్య అను. మిట్టన్నయ్య. అన్నయ్య. అన్నయ్య. అన్నయ్య అను. అన్నయ్య అనాలి. యా. చెల్లమ్మ. డాడీ. తాత. అమ్మమ్మ. నానమ్మ. తాత. అత్త. మరి ఇంకేం కావాలి? ఆ? ఏం కావాలి అంటే ఏంటిది? లడ్డు కావాలా? ఒక లడ్డు ఉంటే అయిపోద్దా? ఎందుకట్లా? భలే పడుకుంటున్నావు నాన్న నువ్వు. ఆ? రిషి, రిషి బంగారు, ట్యూషన్కి వెళ్ళొచ్చినావా అయితే నువ్వు? అక్కడ ఏం నేర్పించిండ్రు నీకు? పాటలు నేర్పించిండ్రా? వాటర్ మెలాన్ నేర్పించిండ్రా? ఇంకా యాపిల్ నేర్పియలేదా? యాపిల్ నేర్పియలే కానీ ఒక వాటర్ మెలాన్ నేర్పించిండ్రా? మరి కొనుక్కొచ్చుకోపోయిండ్రు వాటర్ మెలాన్. డాడీని కొనుక్కరమ్మను. కొడతా. కానీ అన్నం ఎత్తానికి ఇంకా ఏంది నానా? వద్దా? ఆ? ఎందుకు? ఇక్కడ కూర్చో, కూర్చో తల్లి, కూర్చో. ఏమైంది? దింపంగానే హా అంటాను. దీంతో ఆడుకో, ఓకేనా? ఓకే, ఆడుకో, ఆడుకో. ఏంది? ఆడుకో తల్లి. పడుకుంటావా? అయ్యో. ఆటో వచ్చిందా? డాడీ వచ్చిందా? డాడీ ఎవరు వచ్చిండ్రు?
ఏమో, వాళ్ళు ఒకటే వచ్చిండ్రు.
ఒక్కడే వచ్చిండ్రా? క్యాన్లు పట్టుకొచ్చిండ్రా?
క్యాన్లు పట్టుకొచ్చిండ్రు.
ఎవరెవరు?
డాడీ.
డాడీ వచ్చిండా? సరే, అన్నం తిందురా రాదు.
అయ్యమ్మ.
డాడీ కొడతాడు.
అయ్యమ్మ.
ఏ, తిందురా కొంచెం.
అత్తమ్మ.
కొంచెం తిందురా నాన్న.
ఏమో ఏమో అంటాను. తమ్ముడు చూడు ఎక్కడ కూర్చున్నాడు. అన్ని చిత్క వేషాలు వేస్తాను.
మణిపూరక విశుద్ధి ఆజ్ఞ సహస్రార.
అంటే?
అవి నేర్పించిల్లమ్మ.
మ్యూజికా? ఆగు. అన్నయ్య ట్యూషన్ పోయిండా? అన్నయ్య ట్యూషన్ పోయిండా? తమ్ముడు వచ్చిండు అక్కడికి? ఏం చేసిండు తమ్ముడు అక్కడ?
ఏం చేయలే.
ఏం చేయలే.
పోయిండు.
వచ్చిండు పోయిండా? ఓ, తమ్మునికి ఏబీసీలు నేర్పించమనాల్సింది. నువ్వు ఒక మ్యూజికే నేర్చుకున్నావు, ఇంకేం నేర్వలే? అంటే స్టడీస్ ఏం నేర్పియాలంటనా?
నేర్పించింది.
నీ ఫ్రెండ్స్ ఎవరన్నా వచ్చిండ్రా?
వచ్చింది.
కొత్త ఫ్రెండ్స్ ఏమైనా పరిచయం అయిందా?
సెకండ్ క్లాస్లో ఒక ఫ్రెండ్ ఉంటారు. ఫస్ట్ క్లాస్ ఉన్నప్పటి నుంచి ఉంటారు.
బిట్ స్కూల్, బిట్ స్కూల్ వాళ్ళు కూడా వచ్చిండ్రా? అవునా?
వాళ్ళు వచ్చిళ్ళు.
ఎక్కడ?
ఇద్దరు ఫ్రెండ్స్, ఇద్దరు ఫ్రెండ్స్.
ఓ, మా కట్ట
సెకండ్ క్లాస్, సెక్షన్. వాళ్ళిద్దరు కలిసి.
అవునా? ఎట్లుంది మరి? రేపటి నుంచి పోతావా? మే నెల మొత్తం చెప్తారు.
మేడం లేవు, సార్లే.
మేడమ్స్ కాదు, మే నెల, మే మంత్, నెక్స్ట్ మంత్ మొత్తం చెప్తారు. ఇక జూన్లో ఎట్లా మళ్ళీ యాజ్ యూజువల్ స్కూలే ఉంటుంది కదా. మంచిగా అనిపించిందా? గౌతమ్ పెట్టాలి డాడీ, గిట్టు దేవా, దీంట్లో పెట్టాలి. ఇంట్లోకి పట్టుకుపోవాలి. అరే, వాటర్నే అందులో. వాటర్, వాటర్ లేవా? ఎక్కడ పట్టుకొస్తావు? వద్దులే. అరే, బరువు అయితే డాడీ. ఒక్కొక్కటి తీసుకొస్తావా? ఏ, లేస్తలేదానే? దింపినవా? ఆటోల నుంచి దింపినవా?
అమ్మ, ఇది ఇప్పుడు పడింది.
ఎట్లా? ఏం కాదు, ఏం కాదు. తీయరాదు, మీరు ఎందుకు మోసుడు? డాడీ వద్దా? మీరే మోస్తారా? ఇక్కడ పెట్టాలి ఇక తెచ్చి. మంచోళ్ళు మీరు. గా అత్త ఏమంటుంది? ఏం డాడీ? ఎవరి కడ్డీ? చిన్న కడ్డీ. అబ్బో, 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 అబ్బో. ఇటు, ఇటు తేవాలి, ఇటు తేవాలి. అక్కడ పెడితే ఎట్లా నాన్న? ఇటు తేవాలి. ఇటు తీసుకురండి, ఇటు తీసుకురాపో. ఏంటి డాడీ అది? ఏంటిది?